ఉప ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ సీరియస్ గా తీసుకుంది. ఏకంగా పార్టీ అధినేత KCR జూబ్లీ హిల్స్ పై దృష్టి పెట్టారు. సిట్టింగ్ స్థానాన్ని గెలిచి హైదరాబాద్ తో పాటు రాష్ట్రంలో బీఆర్ఎస్ బలంగానే ఉందన్న సంకేతాలు ఇవ్వాలని KCR భావిస్తున్నారు. అందుకే KCR రంగంలోకి దిగినట్లు టాక్. ఇవాళ జూబ్లీ హిల్స్ ఇన్ఛార్జీలతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ పార్టీ ముందు నుంచే దూకుడుగా వ్యవహరిస్తోంది. టికెట్ కోసం ఎంతమంది పోటీ పడినా మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతకే టికెట్ ఇచ్చారు KCR. సునీత గెలుపు కోసం పార్టీ నేతలందరూ కృషి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ ఈసారి అలాంటి ఫలితాలు రిపీట్ కాకుండా పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతోంది. ఇప్పటికే డివిజన్ల వారీగా ఇన్ఛార్జీలను నియమించిన గులాబీ పార్టీ ఒక్కో డివిజన్కు ఒక్కో జిల్లాకు చెందిన నేతలను అప్పగించింది. ఉప ఎన్నికల్లో పార్టీ ప్రచారంపై ప్రత్యేక దృష్టి పెట్టారు KCR. 40 స్టార్ క్యాంపైనింగ్లను ప్రకటించి ఎక్కడెక్కడ ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించాలని పార్టీ నేతలకు ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే గురువారం తన ఫామ్ హౌస్ లో జూబ్లీహిల్స్ డివిజన్ ఇన్ఛార్జీలతో KCR సమావేశం కానున్నారు. ఇప్పటికే జూబ్లీహిల్స్ కోసం వార్ రూమ్ ను ఏర్పాటు చేసిన కారు పార్టీ పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతోంది. కేటీఆర్, హరీష్ రావులు ప్రచారమంతా వార్ రూమ్ నుండే పరిశీలిస్తుంటే KCR తన ఫామ్ హౌస్ నుంచి ఎప్పటికప్పుడు తన వ్యూహాలకు పదును పెడుతున్నారు.